Hi hello everyone, welcome back to village update channel. మనకు వచ్చేసి అయితే 2015 BS3 model, అలాగే 5 గేర్ బాక్స్ బండి అయితే మన దగ్గర అయితే ఉన్నది. ఇది ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాటాపూర్ గ్రామంలోనైతే మనకైతే ఈ ఆటో అయితే అవైలబుల్లో ఉంది. వచ్చేసి అయితే కస్టమర్ 1,60,000 అయితే తీసివేయడం జరుగుతుందని చెప్పాడు. మీరు ఏమైనా తగ్గించాలనుకుంటే కస్టమర్ తోటి డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మాట్లాడుకొని తగ్గించుకోండి. అలాగే బండిని చూసి అక్కడికి వెళ్ళినాక కండిషన్ ఇట్లా చూడండి. కస్టమర్ అయితే మనతోటి ఫుల్ కండిషన్ అని చెప్పాడు. టైర్లు కూడా సీల్ టైర్లు అని చెప్పడం జరిగింది. ఫుల్ కండిషన్లో ఉంది బండి అని అయితే చెప్పాడు. ఒరిజినల్ పేపర్స్ అయితే ఉన్నాయని చెప్పిండు. ఫైనాన్స్ గిట్ల అయితే ఏం లేదు. ఒకవేళ మీరు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే డైరెక్ట్ అడగండి. అలాగే ఒకసారి వెళ్ళి బండిని చూసి నడిపి తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు మోసపోవడం కూడా నాకు ఇష్టం లేదు. అలాగే మోసం చేసే వ్యక్తులు కూడా కాదు అక్కడ. ఎందుకంటే డ్రైవర్స్ అంటే జెన్యున్గా ఉంటారు అందరూ, ఎవరైతే ఉండరు. బ్రోకర్స్ని ఇట్లా తీసుకెళ్ళకండి. అలా తీసుకెళ్ళినట్టయితే కాస్ట్ ఇంకా పెరుగుతుంది మీకే. కాబట్టి డైరెక్ట్ మీరు కస్టమర్ తోటి డీల్ అయ్యి మాట్లాడుకొని ఆ వెహికల్ అయితే సేల్ చేసుకోండి.